మా యొక్క కమిషనర్ గారైనటువంటి Srinivas, Inspector General of Police, Commissioner of Police Ramagundam మరియు డీసీపీ శ్రీ భాస్కర్ ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు, శ్రీ రవికుమార్ డీసీపీ బెల్లంపల్లి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది ఈరోజు మీ యొక్క విలేజ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలతోటి క్లోజ్గా మూవ్ కావాలి, దగ్గర అయిపోవాలి. పోలీసులు ప్రజల గురించే పనిచేస్తున్నారు కాబట్టి మీకు అవసరం ఉన్నటువంటి సర్వీసెస్ తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని ఎవరు కూడా అన్యతగా వేరే విధంగా భావించకూడదు. దీంట్లో మరి మాకు మా తరపున మీకు చాలా చెప్పేది అనేది ఈ సైబర్ ఫ్రాడ్స్ ఉన్నాయి. సైబర్ ఫ్రాడ్స్ అంటే మనకు బ్యాంక్ అకౌంట్ లోన్స్ పేరు మీద వేధింపులు జరుగుతున్నాయి. ఇంకా మరి ఒకసారి పోయిన తర్వాత డబ్బులు మనకి తిరిగి రావు. లోన్ తీసుకోవడం ఇదంతా కూడా ఎవరు కూడా చేయకూడదు. తొందరగా లోన్ వస్తున్నాయి ఎవరు కూడా దాన్ని ఎవరు కూడా లోన్ తీసుకోవద్దు. తీసుకున్న తర్వాత మనకి ఏమైతుందంటే దాని వేధింపులు స్టార్ట్ అవుతాయి. వేధింపులకు చాలామంది చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు. అంత డబ్బులు ఎవరు కూడా ఈజీగా ఇయ్యరు కదా, అంత ఈజీగా ఇయ్యరు. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క సైబర్ ఫ్రాడ్స్కి, లోన్స్కి ఎవరు కూడా మీ యొక్క ఓటీపీలు కానీ ఏవి మీ పర్సనల్ నెంబర్స్, పర్సనల్ విషయాలు అనేది కూడా ఎవరితోటి గుర్తు తెలియని వ్యక్తులతో షేర్ చేసుకోవాలి. ఇంకా మనకు 100 డయల్ కాల్ వస్తుంది. 100 డయల్ అనేది ఫోన్ చేస్తే వస్తున్నారు పోలీసు వాళ్ళు. ఏ టైంలో
వస్తున్నారు సార్. వస్తున్నారు.
అవసరం ఉన్నప్పుడు, అత్యవసరం ఉన్నప్పుడు మాత్రమే 100 డయల్ కాల్ చేయండి. మన ఈ సేవ అనేది నడుస్తున్నది. ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. మీరు ఈ యొక్క 100 డయల్ కాల్ అందరూ కూడా ఉపయోగించాలి. ఇంకా అంతేకాకుండా నాకు she teams పనిచేస్తున్నాయి. మన పిల్లలు అందరూ కూడా కాలేజీలో పోతున్నారు, ఇక్కడ మందమర్రి పోతున్నారు, మంచిర్యాల పోతున్నారు, తర్వాత బెల్లంపల్లి పోతున్నారు. సో మా వాళ్ళకి ఎవరైనా ఆకతాయిలు she teams వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమనండి, 100 డయల్ కాల్ చేయమనండి. చేయడం వల్ల వాళ్ళ యొక్క సమస్య అనేది అక్కడ వాళ్ళ పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. పట్టుకొని వాళ్ళకి సరైనటువంటి కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా గంజాయి ఉన్నది, మంచి యూత్ కనబడుతుంది నాకు. చాలామంది ఉత్సాహంగా ఉన్నారు. ఎవరు కూడా గంజాయి తాగకూడదు. గంజాయి అమ్మకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే 100 డయల్ కాల్ చేయండి. మీ యొక్క విషయాలన్నీ కూడా సీక్రెట్గా పెడతాం మనం. పర్టికులర్ కూడా చెప్ప కూడా మేము అక్కడ డిస్కస్ చేయాలి. పేకాట ఇన్ఫర్మేషన్, ఇంకా మూఢనమ్మకాలు ఉన్నాయి. మూఢనమ్మకాలు ఏమైనా దయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి ఎవరు కూడా అనుకోవద్దు. ఇంకా చిన్నపిల్లలు 18 ఇయర్స్ దాటిన తర్వాతనే అమ్మాయిలకు పెళ్లి చేయాలి. 18 ఇయర్స్ పిల్లలు చేస్తే, బాల్య వివాహాలు చేస్తే నేరం అని చెప్పి మీకు సందర్భంగా ఇంకా అంతేకాకుండా మనకు కుటుంబం అనేది చాలా మంది ఇంతకుముందే మనం 35 లీటర్లు దాని యొక్క ముడి పదార్థం అనేది మనం ధ్వంసం చేసినాం. దానివల్ల ఏమవుతుంది అంటే మన ఊరికి చెడ్డ పేరు వస్తుంది. ఆ తాగడం వల్ల తాగిన అతనికి కూడా ఆరోగ్యం అనేది పాడు కావడం జరుగుతుంది. ఎవరు కూడా దయచేసి ఎవరు కూడా కుటుంబ తయారు చేయడం కానీ అమ్మడం కానీ చేయకూడదు. ఇంకా మా దగ్గర చాలా సేవలు ఉన్నాయి, మీకు చాలా సమస్యలు ఉన్నాయి. మేము గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం. మాతో ఏం అవసరం ఉంటే మా దగ్గర రండి, మాకు సలహా తీసుకోండి. మేము సలహా చేయడానికి, సలహా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. మీకు సహాయం చేయడానికి మేము ఎప్పుడు కూడా రెడీగా ఉన్నాం. అర్థమైందా? కాబట్టి ఇవన్నీ మా తరఫున ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మీకు ఈ అవకాశం కల్పించినందుకు మీ ఎస్ఐ గారికి, మీ కోఆపరేట్ చేసినందుకు మీ అందరికీ కూడా.
మనం రెగ్యులర్గా అన్ని విలేజ్లలో కూడా మార్నింగ్ టైంలో వచ్చి ఇంతకుముందు కార్డినేషన్ చేస్తుండేది. అంటే ఏదైనా కొత్త వ్యక్తులు వచ్చిండ్రా లేదా, ఎవరైనా వేరే వాళ్ళు వస్తున్నారా లేదా, ఇప్పుడు ఇంతకుముందు లేదా అంటే ప్రజలతో మీతో మాట్లాడడానికి వెళ్ళే అవసరం మేము వచ్చి ఏమైనా ఉన్నాయా, కొత్త వ్యక్తులు వచ్చినా వాళ్ళ గురించి తెలుసుకోవడానికి వచ్చి ప్రోగ్రామ్. ఈరోజు మనకి శ్రావణపల్లి మనం ఎప్పుడు కానీ వస్తున్నాం కదా, పోలీస్ స్టేషన్ నిన్న చివరి ఉన్నది శ్రావణపల్లి ఎక్కువ ఉన్నది కాబట్టి మనం ఎప్పుడు పిటిషన్ వస్తే తప్ప వచ్చి కష్టమైంది కాబట్టి సరే మనకు ప్రోగ్రామ్ పెడదామని చెప్పి ఈరోజు మన శ్రావణపల్లి విలేజ్ పెట్టుకోవడం జరిగింది. అందులో బాగా మన ఇక్కడ కూడా జెండా వెంకటాపురం కూడా గుడి గాంజా బాగానే అమ్ముతారు, మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. అదే మన డాక్టర్ వచ్చి నార్కోటిక్ డాక్టర్ కూడా సెర్చ్ చేస్తారు, దాన్ని పట్టుకుని వాళ్ళు ఫలానా చోట స్మెల్కైనా చూసి పట్టుకుంటారు. దాని మీద రీసెంట్గా మీరు పేపర్లో చదివి ఉంటారు, గాంజా కేసు అయింది 8 మంది మీద మన ఇల్లు అని చెప్పి 9 మంది మీద. సో అలాగే మీరు జెండా వెంకటాపురంలో వాళ్ళు చెప్పారు కూడా, జెండా వెంకటాపురంలో ఉన్నారు కొంతమంది తాగుతున్నారు సార్ కన్జ్యూమర్స్ అని ఆయన ఉన్నది వాళ్ళు చెప్పారు. వాళ్ళు నెక్స్ట్ టైం మళ్ళీ చేస్తాం. సో పిల్లలందరూ మీ అందరికీ కూడా ఇక్కడ చాలా మంది పిల్లలే ఉన్నారు యూత్. వాళ్ళు చెప్పేది ఏంటంటే మనం చివరి ఉన్నాం కదా, పోలీసు వాళ్ళు మనం పట్టించుకోరు, ఇటు ఇటు మందమర్రి పోవచ్చు, ఈ రామకృష్ణ పోవచ్చు, మనం ఎవరు ఆపేది లేదు ఇక్కడ అనుకుంటే అది తప్పు. ఇక్కడ నేను కాదు రామకృష్ణ వాళ్ళు పడతారు, మందమరణ పడతారు, ఏమైనా పడతారు. ఇలాంటి గాంజా కానీ ఇవన్నీ ఖచ్చితంగా బంద్ చేసుకోవాలి, లైఫ్ మీద చాలా స్పాయిల్ అవుతుంది. అదొకటి. నెక్స్ట్ ఇంకా ఈ గుడుంబ కూడా 10 లీటర్ల గుడుంబ కూడా దొరికింది. ఇవి బంద్ చేయాలబ్బా, కేసులు చేసుకుని ఏం చేసుకుంటారు? నాకు 20 లీటర్లు అక్కడ గాంజా మొత్తం 5 లీటర్లు వాటర్ ఉంటాయి కదా సరే మీకు తెలిసి ఉంటుంది దాని వాష్, ఆ వాష్ కూడా దొరికింది ట్యాంక్ 20-30 లీటర్లు ఉంటుంది. అది దాచుకుని ఇంట్లో పెట్టుకుని మేము పోతే తాళాలు వేసుకుని పోతాం ఇంట్లో నుంచి. మేము దొంగ లెక్క మీరేం మంచిగా లేకపోతారు. మీరేం తప్పు చెప్పి తాళాలు వేసుకునే అవసరం లేదు కదా. ఎవరున్నా ఇల్లులో తాళాలు వేసుకుని పోతారు, ఎవరుంటారు ఇక్కడ ఇల్లు ఎక్కడైతే ఆ చివర ఒక 100 మీటర్ దూరం ఉంటుంది. చాలా మంది బైకులు కూడా లేవు, నెంబర్ ప్లేట్ లేవంటే అవి లేవంటే అవన్నీ ఎవరి బండి కానీ లేని బళ్ళు ఎవరైతే పేపర్ లేవో ఆ బళ్ళని తీసుకుని పోతారు. ఎవరు కూడా పేపర్ లేవు ఆ బళ్ళకి, ఆ ఉన్న కానీ మిగతా బళ్ళ తీసుకుని పోతే ఇచ్చేస్తాం.
ఉన్నాయి సార్.
ఎందుకంటే ఇక్కడ నీ ఇంటితో పోతే తాళాలు వేసుకుంటున్నా, బండి కాదంటే పోయి ఒక బండి నెంబర్ ప్లేట్ లేదు, ఏమీ లేదు, అన్ని పేపర్లు ఉండవు. దేనికి వాడితే నాకు కూడా తెలుసు బళ్ళు ఎంత స్పీడ్లో పోతాయి, దేనికి పోతాయి అని. ఏమన్నా బంద్ చేసుకోవాలి. గాంజా ఎవరంటే కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఈ కుటుంబానికి బంద్ చేయండి. కేసులు అయితే మన తెలంగాణ బైండోర్లు అయితే ఉంటారు. బైండోర్ నిన్న కూడా గాంజా కేసులో బైండోర్ అయినా 1 లక్ష రూపాయలు కట్టించిన పోయి.
ఆరుగురు అయింది కదా.
వన్స్ కేసు అయినా మళ్ళీ కుటుంబ కేసు దొరికినా ఏం దొరికినా మళ్ళీ కట్టడే పైసలు. లక్ష అయితే లక్ష, 2 లక్షలు, 2 లక్షలు కట్టడు. అవార్డు మైండ్లో గుర్తుపెట్టుకుని అందరు ఏదో సింపుల్గా అయిపోయింది ఎవరు పట్టించుకోవాలని కూడా కాదు. అయితే మనకి మళ్ళీ శిక్ష అవుతుంది. అందరూ కూడా కొంచెం వింటారని ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఫోన్ చేయండి. ఇలా వేరే వాళ్ళ పిల్లలు తాగుతున్నారు సార్, పలానా చోట తాగుతున్నారు, ఈ ఏరియాలో తాగుతున్నారు అడ్డాలంటే మేము కూడా వస్తాం రెగ్యులర్గా. ప్యాకెట్ కూడా ఈ తోటలు ఉన్నాయి కాబట్టి ప్యాకెట్లు కూడా అడుగుతుంటారు చిన్న చిన్న ఏదో చిన్నదే, నేను పెద్దగా అవుతుంది వేలకు వేలు తాగేసుకొని ఇంట్లో అప్పులు చేసుకుని అవి ఇవి చేసుకుంటారు. అవి కూడా ప్యాకెట్ అవి కూడా చూసుకున్నాం రెగ్యులర్గా చెప్పే కానీ మళ్ళీ చెప్తాం, మళ్ళీ వచ్చినాం కాబట్టి అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఎలాంటి తప్పుడు పనులే చేసుకోవద్దు, కేసులో కావద్దు. గాంజా అయితే మెయిన్ ఇంపార్టెంట్. గాంజా కేసులు ఎవరు ఇన్వాల్వ్ కాదు. లైఫ్ టైం ఇంకా వాళ్ళకి రౌడీ షీట్ ఓపెన్ అయితే అన్ని ఇబ్బందులు అవుతాయి. ఇంకా అదే పని మీకు ఇంకా రౌడీ షీట్ పోలీస్ స్టేషన్, నా పోలీస్ స్టేషన్, నా పోలీస్ స్టేషన్ మన రిటర్న్ పోడే పిలిచిన వచ్చారు పోవాలి, నీ పని బంద్ చేసుకోవాలి, ఏం లేదు. ఆ షీట్ ఒక 50 ఏళ్ళు ఉంటుంది, చచ్చేదాకా ఉంటుంది. షీట్ అయితే క్లోజ్ కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మంచిగా ఉండండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం చెప్పండి. మా రెగ్యులర్ 100 ఉంటుంది, 100 మీరు చేయొచ్చు. లేదా నా నెంబర్ ఉంది, చాలా మంది ఉంది ఇక్కడ. నాకు ఫోన్ చేసిన డైరెక్ట్ సార్. ఓకే, thank you అండి.